అభిషేకం చేద్దామని చెప్పేసి ఒక్కొక్కటిగా మా మమ్మీ రెడీ చేసుకుంటుంది ఇక్కడ. ఇదేంటి అని చెప్పేసి అడిగితే పంచామృతము, పసుపు కుంకుమ నీళ్ళు, విభూతి నీళ్ళు, గంధపు నీళ్ళు అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా ఎలాగో అభిషేకం మేము ఆ రోజు శివరాత్రి రోజు జాగారం ఉంటున్నాం కాబట్టి ట్వెల్వ్ ఓ క్లాక్కి మా మమ్మీ మమ్మల్ని అందరినీ పూజ రూమ్లో కూర్చోబెట్టి, మా ఇంట్లో ఎప్పుడు అయితే మట్టి బంక మట్టితో చేసిన శివలింగం ఉంటుందండి పూజ రూమ్లో. ప్రతిరోజు మా మమ్మీ అభిషేకం చేస్తూ ఉంటారనమాట ఆవు పాలతోటి. సో అదే దానికి దాంతోపాటు స్ఫటికలింగం కూడా ఉంది. ఇంకో రెండు పక్క పక్కనే పెట్టేసి ప్రతి ఒక్క పంచామృతంతో అండ్ పూ సారీ పండ్లతోటి అండ్ పసుపు కుంకుమ నీళ్ళు ఇందాక చూపించాం కదా. సో వాటితో వీటన్నితో కలిపి మాతో అభిషేకం మాతో చేపించుకుంటూ తను చేసిందనమాట. అంటే లైక్ మన పేరెంట్స్ కొన్ని మనకి నేర్పిస్తూ ఉంటే మన ఫ్యూచర్ జనరేషన్కి కూడా మనం చాలా నేర్పిస్తూ ఉంటాం కదండి.